రైట్, ఇవాళ telangana assembly లో ఎప్పటిలాగానే మంత్రి సీతక్క అట్లాగే మాజీ మంత్రి హరీష్ రావు మధ్య ఒక రకమైన పోరు జరిగింది. సో దానికి సంబంధించిన విషయాన్ని మీకు చెప్తా. ఏంటంటే ఒకవైపు హరీష్ రావు ముందుగా అడిగినట్టుండి ఏంటంటే పెండింగ్లో ఉన్న బిల్లులు రిలీజ్ చేయరు, సర్పంచ్లకు చచ్చిపోయే కాలం వచ్చిందని చెప్పేసి సర్పంచ్ల గురించి కపట ప్రేమ ఒలకబోసిండు హరీష్ రావు. సో మీరైతే బాగుండు కదా అన్న అని చెప్పేసి సీతక్క అన్నది. ఎస్ మేము బరాబర్ ఇచ్చినామని చెప్పేసి హరీష్ అన్న అన్నాడు. అంటే కట్టే కుట్టే తెచ్చే పెట్టానని నేను ముచ్చట చెప్పిన. మొత్తం ఒకసారి వీడియో చూపెడతా, వీడియో చూపించినాక అన్న అసలు ముచ్చట చెప్తా. ఇగో చూడు రీ ఒక్కసారి.
సిగ్నేటరీ కానటువంటి వ్యక్తికి మీరేమో ఇప్పుడు మైక్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారని మేము అడగడం లేదు. సభా సాంప్రదాయాలు అందరికీ సమానంగా ఉండాలని సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే మా సీతక్క గారు ఒక మాట అన్నారు నాకు, నా పేరు తీసుకొని, మీరు అప్పుడే డబ్బులు ఇచ్చి ఉంటే బాగుండేదని. ఎస్, నేను ఇచ్చాను.
అగో
మా గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు పల్లె ప్రగతి కింద ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం. పల్లె ప్రగతి ప్రారంభమైన తర్వాత మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం.
మూడు వేల మూడు వందల కోట్లు
ఒకవేళ మీరు ఆ పద్ధతిని కొనసాగించుంటే నెల నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చుంటే ఇవాళ ఈ బకాయిలు ఉండేటివే కాదు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా.
నెలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు యాది పెట్టుకోవాలి ఇది
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ సర్పంచుల పాలిట, పేద కాంట్రాక్టర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పాలిట ఈ హస్తం గుర్తు గుర్తు భస్మాసుర హస్తమై కూర్చున్నది. ఇవాళ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు. సో దయచేసి మంత్రి గారిని నేను స్పష్టంగా అడిగా, సంవత్సర కాలంలో మీరు క్లియర్ చేయలేదు. ఒక్క నవంబర్ లో బడా కాంట్రాక్టర్లకు పన్నెండు వందలు ఇచ్చారు, అందులో సగం ఇస్తే సర్పంచ్ల బిల్లులు క్లియర్ అవుతుండే, ఎప్పట్లోకి ఇస్తారో స్పష్టంగా చెప్పండి అంటే త్వరలో ఇస్తాం, చూస్తాం, చేస్తామన్నారు. ఏడాది అయినాక కూడా చూస్తాం చేస్తామనేటువంటి మరి బాధ్యతారహితమైన సమాధానం మంత్రి గారి నుంచి వచ్చినందుకు ఈ సభ నుంచి మా తీవ్ర నిరసన తెలియజేస్తూ వాకౌట్ చేస్తున్నాం.
కదా. ఇంకేముంది, వాకౌట్ చేసుడే. ఈ తర్వాత ఎదురయ్యే ప్రశ్నలకు సమాధానాలు ఉండేవిగా, అందుకే వాకౌట్. మేము చెప్పేది మేము చెప్తాం, ఆయనతో బయటపడతాం. ఎందుకంటే మీరే చక్కగా ఇచ్చి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు ఉండేవి కాదు కదా. సో దానికి సంబంధించిన సమాధానం కూడా ఒకసారి వినురి.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు. అధ్యక్ష, గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారు
ఉన్నాడో మరి వాకౌట్ చేసి ఉండే ముచ్చటేటప్పుడు. నేను ఈ వీడియో ఎందుకు ప్లే చేస్తున్నా అంటే దబ్బన హరీష్ అన్న వాకౌట్ అని చెప్పేసి జల్లి బయటపడడేమో, హరీష్ అన్నకు సమాచారం ఇవ్వాలి, మరి ఏం జరిగిందో చెప్పాలి కాబట్టి హరీష్ అన్న కోసం ఈ video. This video is dedicated to Harish అన్న.
మాట్లాడుతూ ప్రతి నెల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన తర్వాత బకాయిలు ఉంటాయి అధ్యక్ష. మేము డిసెంబర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి మాసంలో సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. ఒకవేళ ఉన్నా ఒక నెల ఒక్క నెల కాల సంబంధించిన బకాయిలు ఉంటుండే. ఆయనేమో ఒక పక్షాన రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాము, ఇచ్చాము అని చెప్పినప్పుడు బకాయిలు ఎక్కడ అధ్యక్ష? ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టుకున్నారు అధ్యక్ష? ఈరోజు వారి ప్రభుత్వ హయాంలో సర్పంచులు, ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. వారు సమాధానం చెప్పాలా? ఈరోజు గౌరవ మా పంచాయతీ
ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు హరీష్ రావు కానీ లేకపోతే హరీష్ రావుకు సంబంధించిన మిగతా వ్యక్తులు కానీ సమాధానం చెప్పాలి. నిజంగా పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సర్పంచులు ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న వార్తలు చూసినామా? ఈ సంవత్సర కాలంలో ఎవరైనా సర్పంచులు ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారా? ఒక్కసారి బాగా ఆలోచించాలి. సో ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ వెనకేసుకొచ్చుడు కాదు, బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాన్ని ఎండగొడుతున్నా. వీళ్ళు ఎప్పుడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ఫిబ్రవరిలో ఎప్పుడు పదవీ కాలం ముగిసింది ఎవరిది? సర్పంచ్లది. సో పదవి కాలం ముగిసినాకైతే ఏం పెద్ద పనులు చేయరు. ఇక డిసెంబర్ నుంచి ఫిబ్రవరికి ఏముంది, ఎన్ని నెలల టైం ఉంది? డిసెంబర్ జనవరి దబ్బన అప్పుడే పనులు కూడా వేసిన డిసెంబరు జనవరి ఫెబ్బు. సో ఎన్ని కేవలం ఈ రెండు నెలల కాలంలోనే, సార్ మూడు నెలలు పూర్తిగా చెప్పుకున్నా కూడా ఈ మూడు నెలల కాలంలో కోట్ల పనులు చేసిరా సర్పంచులు. మరి అంటే కా బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, సో ఈ లెక్కలు చెప్పుకుంటేనేమో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పనులు చేసుకునేదానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లకు కూడా నమ్మకం కలిగించింది అన్నట్లు లెక్క. లేదు హరీష్ రావు చెప్తున్నట్టుగా హరీష్ రావు చెప్తున్నట్టుగా రెండు వందల డెబ్బై ఐదు కోట్లట ప్రతి సంవత్సరం. సిఆరా? అబ్బో. సో సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలే కనుక హరీష్ రావు ఇచ్చుంటే వీళ్ళకి గిన్ని పెండింగ్ ఎందుకు ఉంటుండే? ఇక్కడ మీకు ఒక నిజం చెప్పాలి. సో తెలంగాణ సమాజానికి మొత్తం సిద్దిపేటలో ఏం జరిగిందో మీకు తెలియదు కాబట్టి సిద్దిపేట వాస్తవం కూడా చెప్తా. సిద్దిపేటలో ఉన్న సర్పంచులందరూ, సో మరి నేను నేను ఈ వార్త వేసినాక ఫోటో డిలీట్ చేయించినా ఏం చేసినా తెలియదు కానీ సిద్దిపేటలో ఉన్న సర్పంచులందరూ హరీష్ రావు దగ్గరికి పోయారు. హరీష్ రావు దగ్గరికి ఏమని పోయారు? పెండింగ్లో ఉన్న బిల్లులు ఇప్పి సార్, సో చాలా మన మన ప్రభుత్వంలో రెండేళ్ల నుంచి పెండింగ్ బిల్లులు ఉన్నాయని చెప్పేసి హరీష్ రావు దగ్గరికి సిద్దిపేట జిల్లాలో ఉన్న సర్పంచ్లందరూ హరీష్ రావు దగ్గర పోయారు. ఎప్పుడు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇక చెప్పు, ఇక బిల్లులు ఎవరు పెండింగ్లో పెట్టినట్టు? హరీష్ రావు దగ్గరికి సిద్దిపేట జిల్లా సర్పంచులు పోయి పెండింగ్లో ఉన్న బిల్లు ఇమ్మన్నారు. ఎందుకంటే హరీష్ రావు అసెంబ్లీ ఎన్నికలకు ముందు అసెంబ్లీకి ముందు బిల్లులు ఎందుకు ఇవ్వాలి తెలుసా? ఈ సర్పంచులందరూ మనం చెప్పినట్టు వినాలి, ఈ సర్పంచ్లందరూ మన పార్టీలోనే ఉండాలి, ఈ సర్పంచ్లందరూ మన పార్టీకి పనిచేయాలి. కాబట్టి వాళ్ళకి ఇప్పుడే పూర్తిగా బిల్లులు ఇచ్చేసి వాళ్ళని ఫ్రీ చేసేస్తే, ఫ్రీ బోర్డ్స్ వేసేస్తే తర్వాత ఏమన్నా జరుగుతుందనే భయంతో సొంత పార్టీ సర్పంచ్లకు బిల్లులు ఇవ్వకుండా ఆపిందే హరీష్ రావు. ఆ తర్వాత పుసుక్కున్న ప్రభుత్వం పోయేసరికి ఇబ్బంది పడ్డదే హరీష్ రావు. పాపం వీళ్ళు ఇక కక్కలేక మింగలేక సిద్దిపేట జిల్లాలో సర్పంచులు, నియోజకవర్గ సర్పంచులంతా కూడా ఇక అన్నా ఇక నువ్వే దిక్కు ఎట్లో అట్లా ఏ అంటే ఏదో కింద మీద పడి సగం బిల్లులు ఇప్పించిండు. ఇంకా మిగతా సగం బిల్లులు ఉన్నాయి. అవి ఇప్పించడం అంటే ఆయన ఇచ్చినాయి కాదు, ప్రభుత్వంతో కొట్లాడి ఆయన్నే ఇప్పించిండు. ఇక ఈయన మాట్లాడబట్టే ఇక పెద్దగా టీహెచ్ఆర్ ఈ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు నెల నెలకే రిలీజ్ చేసి ఉంటే ఒక్క పెండింగ్ బిల్లు కూడా ఉండకపోతుండే. ఇలా పెండింగ్ బిల్ల గురించి మాట్లాడిన సంతోషం. గతంలో నువ్వు మాట్లాడేటప్పుడు మా హయాంలో పెండింగ్ ఉన్న సో అండ్ సో అమౌంటు, ఇగో తర్వాత మీరు వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో మిగిలిన పెండింగ్లో ఉన్న సో అండ్ సో అమౌంట్ ఇవి రెండు రిలీజ్ చేయరు అని చెప్పేసి లెక్కలతో ప్రతిదీ లెక్కలతో సహా మాట్లాడతాడు కదా హరీష్ రావు. మరి ఈ లెక్కలు ఎందుకు మాట్లాడలే? వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పెండింగ్లో పెట్టిన బకాయిల గురించి ఎందుకు మాట్లాడతాడు హరీష్ రావు? ఒకసారి అంటే మీరు ఈ వీడియో చూసి ఎవడన్నా విమర్శించాలనుకున్నా, బట్టలు చింపుకోవాలనుకున్నా వాళ్ళకి ఇది ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయరు. సో ప్రతిదీ లెక్కలతోటి మాట్లాడే హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ కాలంలో బకాయిలో ఉన్న లెక్కలు గివ్వి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత సరే నువ్వు ఎంత చెప్పుకుంటో చెప్పుకో, అబద్ధాలు చెప్తావా చెప్పు, ఇగో మా బీఆర్ఎస్ కాలంలో జీరో ఏమి ఇచ్చేటి లేవు, ఇగో మీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత గీ అండ్ ఇగో గీ సంవత్సరం గీ నెల నుంచి గీ నెల వరకు గింత పెండింగ్ ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు డేట్లతో సహా ఎన్ని పెండింగ్లు ఉన్నాయో బిల్లులు అయిపోయి అసెంబ్లీలో అడిగితే ఇజ్జత్ తీసుకోబడుతుంది. ఇక ఒకవైపు మరోవైపు ఏమో ఇక ఈ రామన్న వాళ్ళు వీళ్ళంతా ఏమనంటే ముఖ్యమంత్రి మాట్లాడాలి ముఖ్యమంత్రి మాట్లాడాలి అంటారు. ఆ ముఖ్యమంత్రి లేసేమో ప్రధాన ప్రతిపక్ష నేత నేతేడి నలభై వేల పుస్తకాలు చదివిన అనుభవంతో మాట్లాడితే మంచిగా అని చెప్పేసి ఆయన అంటాడు. మీకు మేం చాలనే మళ్ళీ వీళ్ళు ఉల్టా బనాయిస్తారు, ఏదో కవరింగ్ ఏదో గేమ్. సో మొత్తంగా ఇక అటో ఇటో అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే హరీష్ రావే. హరీష్ రావే లండుకో మెండుకో ఏమంటారు తెలంగాణ, లండుకో బొండుకో అని. గట్లా బీఆర్ఎస్ పార్టీకి దండలాడుతుంది కానీ కష్టమే, ఏం కష్టపడ్డా ఇక వాళ్ళ బామ్మర్ది అయితే జైలు పోకదప్పట్లేదు, ఆయన జోకర్ని చేసేసారు తెలంగాణ రాష్ట్రంలో. ఇక కవితక్క పోయి ఇక జర అటో ఇటో అడపదడప బయట కనబడుతుంది కానీ ఏం నడిపినా కూడా బీఆర్ఎస్ పార్టీ నడిపే పరిస్థితి కనబడతలేదు. ఏమున్నా హరీష్ రావు కింద మీద పడి జరంత లాగుతుండు. ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఇప్పటి సర్కార్ కానీ మళ్ళీ కాన్సన్ట్రేట్ చేసి యూనియన్ బొక్కలు వేసిండు అనుకో, కథం బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మిగతా సోదరులందరికీ బీ అలర్ట్, సుధరాయించుకోర్రి, చదువుకోర్రి, ఏదో మంచిగా ఏదో ఒక పార్టీలో భవిష్యత్తు ఉన్న పార్టీలో కోరి ఆగం కాకురి, అనవసరంగా ఇబ్బందులు పాలు కాకురి. సో ఇది ఎప్పటి వరకు వార్త. Thank you.